నమస్తే సార్.
నమస్తే అమ్మ.
మన ఈసారి మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అనేవి వస్తున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు?
జగన్ ప్రభుత్వమే.
ఎందుకని సార్?
ఎందుకంటే మేము ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం. మా ఆటో డ్రైవర్ల గురించి ఎవరు ఇంత మట్టుకు ఆలోచించలే.
ఉమ్.
మోటార్ ఫీల్డ్లో డ్రైవర్ అనేది ఓటేయాలంటే జగన్కి వేయాల్సిందే. కేసులు లేవు. నెల సంవత్సరానికి పదివేలు ఇస్తున్నారు మాకు.
ఉమ్.
ఎక్కడ కావాలంటే అక్కడ మా పార్కింగ్ ప్లేస్లు ఇస్తున్నారు.
ఉమ్.
పోలీసు వాళ్ళ ఒత్తిడి లేదు, బాగుంది.
ఓకే, మరి ఇప్పుడు ఆయనకి ఎన్ని సీట్లు వస్తాయి అనుకున్నారు సుమారు మీరైతే?
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తాయి అనుకుంటున్నాం.
ఇప్పుడు సంక్షేమ పథకాలు పెట్టారు కదా, వాటి వల్ల ఉపయోగాలు ఉన్నాయంటారా?
ఉన్నాయిగా, ప్రతి ఇంట్లో డబ్బులు వస్తున్నాయి అమ్మ. ఇల్లు డబ్బులు రాని ఇల్లు అంటూ లేదు. అమ్మఒడి కానీ, ఈ ఆటో డ్రైవర్లు కానీ, నలభై సంవత్సరాల పైన పడిన వాళ్ళకి కానీ అందరికీ ఎవరో ఒకరికి ఏదో రూపాన్ని వస్తానే ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఆయన ఓకే
పేదలకు ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఇల్లు ఇస్తున్నారు రిజిస్ట్రేషన్ చేసి. అంతకన్నా ఎవరండి ఇచ్చేది?
ఓకే సార్, ఇప్పుడు సంక్షేమ పథకాలు పెట్టారు, రాష్ట్ర అభివృద్ధి లేదు అని చెప్పి అంటున్నారు. ఇంకా సంక్షేమ పథకాల వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారు అని చెప్పి అంటున్నారు.
కరోనా కరోనా రాకపోతే కాస్త అభివృద్ధి ఉండేది.
ఉమ్.
కరోనా వచ్చింది కదా, కరోనా వచ్చి రెండు సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోవాలా, అభివృద్ధి ఎలా అయిద్ది?
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇవన్నీ రొటేషన్ చేసుకుంటూ రావాలి కదా.
ఉమ్. ఓకే, ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆయన రావటం వల్ల ఇప్పుడు నిత్య వస్తువులు ఏవైతే ఉన్నాయో అన్ని పెరిగిపోయినాయి, పెట్రోల్ ధరలు కూడా పెరిగిపోయినాయి అని చెప్పి అంటున్నారు. దాని గురించి మీరు ఏమంటారు సార్?
ఎవరు వచ్చినా పెరిగాయనమ్మాయి నిత్యావసర సరుకులు, పెట్రోల్ కానీ ఏదైనా ఎవరు వచ్చినా పెరిగాయి.
ఉమ్. ఉమ్. ఓకే, అమరావతిలో రాజధాని అని చెప్పి మూడు రాజధానీలు చేశారని చెప్పి అంటున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
దాని గురించి మేము మాట్లాడం, మాకు సంబంధం లేదు.
ఉమ్. అంగీకరిస్తారా మూడు రాజధానీలు మీరు?
ఒక చోట ఉండే కన్నా మూడు చోట్ల ఉండటమే రైటు.
ఉమ్.
ఒక చోట హైదరాబాద్లో పెట్టారు, మొత్తం మొత్తం తెలంగాణకు అప్పచెప్పి ఏం లేకుండా వత్త చేతులతో వచ్చారు ఇక్కడికి.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇది అభివృద్ధి చేయాలి. ఒక చోట చేస్తే మళ్ళీ రేపు ఇంకొకరు రాజధాని వేరే చోట అంటే మొత్తం మళ్ళీ ఇక్కడ ఆగిపోతాయి కదా, మళ్ళీ డెవలప్ చేయాలిగా.
ఉమ్. ఉమ్.
మూడు చోట్ల అంటే నాలుగు ప్రాంతాలు డెవలప్ అవుతాయి అంతే.
ఓకే, ఈసారి నూట డెబ్బై ఐదు సీట్లు ఎవరికి వస్తున్నాయి అనుకుంటున్నారు మీరైతే?
మేము జగన్కి వస్తాయి అనుకుంటున్నాం.
ఖచ్చితంగా వస్తాయి అంటారు. పోయినసారి నూట యాభై ఒకటితో గెలుచుకున్నారు కదా ఆయన, ఈసారి ఎన్ని సీట్లు వస్తాయి?
అక్క ఈసారి వస్తాయి అనుకున్నాం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు.
ఈసారి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తాయి. Okay sir, thank you.
Okay.
నమస్తే సార్.
నమస్తే అమ్మ.
మరి ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలనే వస్తున్నాయి కదా, ఈసారి ఏ ప్రభుత్వం వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు?
వస్తుంది. మేము వైసీపీ అయితే బాగుంటుంది.
ఎందుకని సార్?
అది వైసీపీ తరఫున పథకాలు బాగుండేవి.
అంటే సంక్షేమ పథకాల వల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయంటారా?
ఆ పథకాల వల్ల ఇవాళ ఇవాళ వరకు పేదవాడు, ప్రతి ఒక్క పేదవాడు ఇంటికాడ నుంచి బయటికి పోకుండా ప్రతి ఒక్క మాకు మాకు మూడు పథకాలు వస్తాయి.
మీకు ఏమేమి పథకాలు వస్తున్నాయండి? ఏమేమి వస్తున్నాయి?
పొలం పొలం పథకం ఒకటి వస్తుందమ్మా, అమ్మ ఒడి వస్తుంది, నలభై సంవత్సరాల పర్మిట్ వస్తుంది పద్దెనిమిది వేల ఐదు వందలు.
అంటే ఇప్పుడు సంక్షేమ పథకాల వల్ల ఉపయోగం లేదు, రాష్ట్ర అభివృద్ధి చేయకుండా ఈ పథకాలన్నీ పెడితే ఏం ఉపయోగం అంటున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
అక్కడ అక్కడ గవర్నమెంట్ పత్తి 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 అనేది ఉంటుందమ్మా ఎక్కడైనా. ఆ పత్తి పత్తి అనేది వాళ్ళు చేయరు, చేసే వాళ్ళని ఎదగట అంటున్నారు.
అంటే జగన్ ఒక సైకో, ఒక సైకో ప్రభుత్వంలో బతుకుతున్నాం అని చెప్పి అంటున్నారు సార్, దాని గురించి మీరు ఏమంటారండి?
సైకో అంటే ఇప్పుడు వాళ్ళు అనుకునేది సైకో, వాళ్ళే పెద్ద సైకో.
ఇదివరకు ప్రతి ఒక్కరికి కూడా చేసింది లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ రోజున ఆ పిల్లలు అలాగే వెళ్తున్నారంటే కారణం కూడా జగన్మోహన్ రెడ్డి కారణం.
ఓకే, మరి సార్ వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్లో ఎన్ని సీట్స్ వస్తాయి అనుకున్నారు జగన్ గారికి?
మేము అనుకుంది నూట నూట డెబ్బై ఐదు అనుకున్నాం కదమ్మా, నూట అరవై కాడి నుంచి నూట డెబ్బై దాకా వస్తాయి అనుకుంటాం.
మరి tdp janasena వాళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయి అనుకున్నారు?
ఈ జన ఈ janasena అనేది పోయినసారి డిపాజిట్లు గల్లంతేనే ఇప్పుడు సేమ్ అంతే అవుతుంది.
మరి tdp కి ఎన్ని సీట్లు వస్తాయి అనుకున్నారు?
tdp అనేది ఇంకా లేకుండా పోతుందమ్మా, ఈ ఈసారి అనేది ఉండదు
అంటే tdp ఫామ్ అయితే ఈసారి అభివృద్ధి ఉండిద్ది అని చెప్పి అంటున్నారు కదా సార్, ఉండదంటారా?
ఉండదమ్మా. ఇంకా ఇంకా జనం వాళ్ళని ఎత్తున వాళ్ళు పోసుకున్నట్టు ఉంటుంది.
జగన్ వస్తే ఈసారి బీహార్ బీహార్ కానీ పాకిస్తాన్ కానీ బెంగళూరు కానీ వెళ్ళాలని చెప్పి అంటున్నారు.
ఇంకా వాళ్ళు అంటారమ్మా ఇదివరకు అన్నారు, ఇదివరకు అన్న తర్వాత chandrababu నాయుడు ఏం చేశాడు, మళ్ళీ అదే పథకాన్ని మళ్ళీ ఇప్పుడు నేను చేస్తాను అంటున్నాడు.
అమరావతిలో chandrababu నాయుడు గారు రాజధాని అని ప్రకటిస్తే ఈ తీసేసి మూడు రాజధానీలు అని ప్రకటించారంట జగన్ గారు, దాని గురించి మీరు ఏమంటారండి?
ఐదు సంవత్సరాలు మరి chandrababu నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు కట్టొచ్చు కమ్మా, మరి కట్టలేదు కదా అప్పుడు.
ఓకే.
మరి మరి ఈయన పిల్లగాడు ఇప్పుడు వచ్చాడు కొత్తగా, మరి ఐదు సంవత్సరాలు ఈయన మూడు రాజధానులు అన్నాడు. మళ్ళీ ఒక తర్వాత మనం ఒక రాజధాని చేసిపోయి హైదరాబాద్ను బాగు చేసాం, ఇప్పుడు మనకేం కలిసి వచ్చింది దాని గురించి. మళ్ళీ రేపు రాయలసీమ అంటారు. అందుకోసం మూడు రాజధానులు నెంబర్ వన్ అమ్మ.
మద్యం నిషేధిస్తానని చెప్పి మద్యం ధరలు పెంచేశారు, దాంట్లో దోపిడీగా దోచుకుంటున్నారని చెప్పి అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
మద్యం అనేది మద్యం అనేది తీసేస్తానన్నమాట ఆ మాట ఆ రోజు అనలేదమ్మా. ప్రతి ఒక్కళ్ళు కూడా మద్యం తాగాలంటే సుక్కలాగపడాలని చెప్పాడు. అంటే రేట్లు పెంచుతాడని చెప్పాడు, కానీ ప్రతి ఒక్క పేదవాడికి కూడా అందుబాటులో లేకుండా చేస్తామమ్మా.
అంటే ఆయన రావటం వల్ల రాష్ట్రంలో అప్పులన్నీ అంటే నిత్య వస్తువులన్నీ పెరిగిపోయినాయి, వాడుకునే బియ్యం దగ్గర నుంచి నూనె రేట్లు కానీ పెట్రోల్ ధరలు కానీ పెరిగిపోయినాయి, ఇసుక రేట్లు కూడా పెరిగిపోయినాయి, పేద వాళ్ళకి పనులు లేకుండా చేస్తున్నారు, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు, వేరే రాష్ట్రానికి వెళ్ళి చదువుకోవాల్సి జాబులు తెచ్చుకోవాల్సిన దుస్థితి జగన్ గారు తీసుకొచ్చారని చెప్పి అంటున్నారు, దాని గురించి మీరు ఏమంటారు?
మేము జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఫస్ట్ రోజే చెప్పాడమ్మా, మనకి ఐదు లక్షల ఉద్యో ఉద్యోగాలు ఇస్తాన్నారు. ఐదు లక్షల ఉద్యోగాలు వచ్చినాయమ్మా కాసిన వచ్చినప్పుడు అటు ఇటుగా వచ్చినాయి. కానీ ఇప్పుడు రాజధాని ఇప్పుడు అది కాకుండా అమరావతి కాకుండా ఏది కాకుండా ఏదో చేస్తాడు అన్నమాట వస్తున్నామమ్మా. ఇది జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుంది,
ఈసారి మాత్రం ఫామ్ అయ్యేది జన.
Jaganmohan Reddy.
Okay sir, thank you sir. So ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అనేవి వస్తున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు? నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుండిద్ది అనుకుంటున్నారు?
మేమైతే వైఎస్ఆరే.
ఎందుకని సార్?
మాకు పథకాలన్నీ వచ్చినాయి. ఆరోగ్యశ్రీ కానీ, మళ్ళీ వాహన మిత్ర కానీ, పిల్లల పిల్లలకి డబ్బులు కూడా పడ్డాయి. విద్యా దీవెన అవి పడుతున్నాయి. మాకు వాళ్ళు వస్తేనే బాగుంటుంది.
సార్ ఇప్పుడు చూసుకున్నట్లయితే జగన్ గారు ఈ సంక్షేమ పథకాలు పెట్టారు కదా, వీ సంక్షేమ పథకాలు పెట్టారు కానీ రాష్ట్ర అభివృద్ధి చేయకుండా ఈ పథకాలు పెట్టేస్తే ఎవరికి ఉపయోగం అని చెప్పి అంటున్నారు, దాని గురించి మీరు ఏమంటారు?
ఒకటండి, ఆయన గెలిచిన కాడ నుంచి మూడు సంవత్సరాలు కరోనా వచ్చి చాలా ఇబ్బందులు పడ్డారు. అయినా ఆ టైంలో కూడా ఆయన ఇంటింటికి బియ్యం కానీ, డబ్బులు కానీ, ఏ పడితే వస్తువులు కానీ, ఏ పడితే కూరగాయలన్నీ వాళ్ళు ఇస్తూనే ఉండారు. వాళ్ళు ఇచ్చారు కాబట్టేగా ఆ డబ్బులన్నీ అటు పోవటం వల్లనే కదా ఈ కొన్ని పథకాలు కొన్ని జరగలేదు.
ఓకే సార్, మరి ఇప్పుడు సంక్షేమ పథకాల వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారు అని చెప్పి అంటున్నారు, దాని గురించి మీరు ఏమంటారు సార్?
ఎందుకు అవుతున్నారండి? మాకు పదివేలు ఇస్తున్నారు, బండికి ఇన్సూరెన్స్ అవి కట్టుకున్నాము, మేము ఆటో తోలుకుంటున్నాము, బాగానే ఉంది మాకైతే. సోమరిపోతులని ఎందుకంటారు?
సరే, వేరే పార్టీ వచ్చింది రేపు, వాళ్ళని సంక్షేమ పథకాలు ఇస్తారు, అప్పుడైనా మన సోమరిపోతులు లెక్కే కదా.
అది వాళ్ళు మరి వాళ్ళు కూడా కొన్ని కొన్ని పెట్టారు, పెడతారు, వాళ్ళు కూడా అట్లా అని అనుకోవాలి కదా. అదేం లేదు కదా. వాళ్ళు ఏదో అంటారు, వాళ్ళ వాళ్ళ కోసం వాళ్ళు ఏదో వీళ్ళు ఏదో చేస్తున్నారు అని చెప్పి చెప్తారు.
సో ఓకే సార్, మరి ఈసారి టోటల్ గా వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్ ఎవరికి వస్తే అంటున్నా అనుకుంటున్నారు ఈసారి అయితే?
ఇంకా జగన్కి వన్ ట్వంటీ వరకు వస్తాయని మా ఆలోచన.
Okay sir, thank you sir.